नमस्कार हां जय जय मारवा जय जय मारवा देख लीजिए लाइक लाइक शर्मा जी गैरेज ఇప్పుడు రెండు ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా అదే ఫాలో అప్ చేసి రెండు మీరు ఏం చేయగలతో వర్కౌట్ చేయండి దానిపైన సరిపోతుంది నాకు సెటిల్ చేయాలి చేస్తా సరే చూపిస్తా సార్ స్కానర్ సరే లేదు సార్ స్కానర్ కూడా కొన్ని ఎక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించి అల్లె ఉంటే ఇక్కడ ఉండవు కదా వెహికల్ సాయంత్రాన్ని పంపించి ఈ మార్గం ఈ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పని ముట్టలే పని బాగా చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్ నువ్వు పని చేయగలుగుతావు పని ముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను అట్లా చేయమంటా అన్నీ సార్ ధైర్యంగా